ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలానికి జీవనాడిగా నిలిచే చిన్నకండ్లేరు చెరువు ఎడమ కాలువలో కొన్ని రోజులుగా కొనసాగుతున్న లీకేజీ రైతుల్లో తీవ్ర ఆందోళనలు రేకెత్తిస్తోంది. చెరువులో నీరు నిల్వ ఉండాల్సిన సమయంలో రోజుల తరబడి లీకేజీ కారణంగా నీటి మట్టం పడిపోతుందని, చెరువు కట్ట బలహీనపడే ప్రమాదం ఉందని రాష్ట్ర రైతు సంఘం ప్రధాన కార్యదర్శి కేవీవి ప్రసాద్ అన్నారు. ఈ చిన్నకండ్లేరు లీకేజీ సందర్శన సాధన కమిటీ సభ్యులు జీవి గురునాథం, కొర్లకుంట్ల జానకి రఘు, కుందూరు కోటిరెడ్డి వారి ఆధ్వర్యంలో జరిగింది. సందర్భంగా రాష్ట్ర రైతు సంఘం ప్రధాన కార్యదర్శి కేవీవి ప్రసాద్ మాట్లాడుతూ, పురోగమనం పేరుతో ఏ ప్రభుత్వం వచ్చినా చెరువుల పరిరక్షణపై సరైన దృష్టి పెట్టకపోవడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడిందని విమర్శించారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో చెరువు కట్టకు గండి పడినప్పుడు అప్పటి మంత్రిగా ఉన్న ఆదిమూలపు సురేష్ కొంతపాటి పూడ్చే పనులు చేసినప్పటికీ అవి ఫలితం ఇవ్వకపోవడంతో లీకేజ్ సమస్య యథాతథంగా కొనసాగిందని ఆయన పేర్కొన్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం బాధ్యతలో ఉన్న నేపథ్యంలో వెంటనే జోక్యం చేసుకుని చెరువు కట్టను రక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. చెరువు కట్ట బలహీనత కొనసాగితే కింద తెల్లగట్లతో పాటు పరిసర గ్రామాల ప్రమాదంలో పడే అవకాశం ఉండడంతో రైతులు గండిపడే భయంతో రాత్రింబవళ్లు ఆందోళన చెందుతున్నట్లు తెలిపారు. T5 కాలువకు అనుబంధంగా ఉన్న ఈ చెరువు 1 టీఎంసీ సామర్థ్యం కలిగి ఉండగా భూగర్భ జలాల పెరుగుదలకు ప్రధాన ఆధారంగా నిలుస్తోందని, దాదాపు 2500 ఎకరాలకు సాగునీరు, 5000 బోర్లకు ఈ చెరువు జీవనాధారమని ఆయన గుర్తు చేశారు. నీరు ఇలా వృధా అవుతుండగా అధికారులు, ప్రజాప్రతినిధులు చలనం లేకపోవడం బాధాకరమని, మరికొద్ది రోజులు ఇలా కొనసాగితే రాబోయే వ్యవసాయ కాలం సంక్షోభంలో పడుతుందని రైతులు పేర్కొన్నారు. చెరువులో ఇప్పటికే 2 అడుగుల మేర నీరు బయటకు వెళ్లిపోయినట్లు రైతులు తెలిపారు. ఈ విషయం మీద మండల పరిషత్ అభివృద్ధి అధికారి, ఇరిగేషన్ శాఖ అధికారులను రైతు సంఘం ఇప్పటికే అప్రమత్తం చేసినట్లు తెలిపారు. చెరువు కట్టకు శాశ్వత పునరుద్ధరణ పనులకు 1,40,00,000 ప్రతిపాదనను ప్రభుత్వం వద్దకు పంపినట్లు, అలాగే ఎఫ్టీఏ కింద 20 లక్షలు మంజూరు చేస్తున్నట్లు ఇరిగేషన్ విభాగం ఫోన్ ద్వారా తెలిపిందని రైతు సంఘం నాయకులు వివరించారు. ఇప్పటికైనా ప్రభుత్వం, జిల్లా కలెక్టర్, నీటిపారుదల శాఖ వారు తక్షణ చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు, ధర్నాలు తప్పవని రైతు సంఘం మిగతా సంఘాలతో కలిసి ఉద్యమానికి సిద్ధమవుతామని నాయకులు హెచ్చరించారు. చెరువును కాపాడుకోవడం ఈ ఆయకట్టు కింద ఉన్న ప్రతి రైతు బాధ్యతగా వారు పిలుపునిచ్చారు. ఆయన వెంట రైతు సంఘం జిల్లా అధ్యక్షులు దేవండ్ల శ్రీనివాస్, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి బాణాల రామయ్య, రైతు సంఘం నియోజకవర్గ అధ్యక్షులు మన్నె సాంబశివరావు, వెలుగొండ ప్రాజెక్టు సాధన సమితి సభ్యులు కొర్లకుంట జానకి రఘు, జి గురునాథం, కె కోటిరెడ్డి, మాజీ ఎంపీటీసీ ఇదెమ్మ, ఆయకట్టు మాజీ ప్రెసిడెంట్ వెంకటేశ్వర్లు, ఆనందరావు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఏర్పడుతుంది, ముంపు ఏర్పడుతుంది. దీని కింద ఉండేటువంటి పైర్లు దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. అందువల్ల ప్రభుత్వం తక్షణం ఇట్లాంటి విపత్కర పరిస్థితులు రాకుండా అటు కలెక్టర్ గారు కానీ, ఇరిగేషన్ శాఖ ఎస్సీ గారు, ఇతర అధికారులు కానీ, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి మరి వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే కానీ, మరి తెలుగుదేశం పక్షాన ఉండేటువంటి ఇన్ఛార్జి కానీ మరి దీన్ని ఓన్ చేసుకోవాలి. ఇది రాజకీయాలకి సంబంధించినటువంటి అంశం కాదు. అందరూ కూడా వెళ్ళి కలెక్టర్ గారి దగ్గర కూర్చొని దీనికేదో 1,40,000 1,40,000 డబ్బులేదో మరి మేము రాసాము గవర్నమెంట్కి, అంత ఖర్చు అవుతుంది అని చెప్తున్నారు. ఇవాళ ప్రభుత్వం ఉన్న పరిస్థితుల్లో ఆ డబ్బులు ఎప్పుడు రిలీజ్ అవుతాయో తెలీదు. కనీసం నీటి సంఘం వారినన్నా దృష్టిలో పెట్టుకొని తాత్కాలిక మరమ్మతులు చేయటానికి కూడా ఇవాళ ప్రభుత్వం వైపు నుంచి దృష్టి సారించట్ల. అధికారులు కూడా ఆ రకమైనటువంటి భరోసా రైతాంగానికి ఇవ్వలేకపోతా ఉన్నారు. తాత్కాలికంగా ఓ 10 లక్షలు 20 లక్షలు అయితే ముందు ఈ విపత్కర పరిస్థితి నుంచి బయటపడితే, ఉన్నటువంటి పంటలు నష్టపోకుండా ఉంటే, ఈ పారేటువంటి నీటిని అడ్డుకట్ట వేయకుండా ఉంటే మరింత ప్రమాదం జరిగేటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఈ డబ్బులు శాంక్షన్ అయిన తర్వాత, నిధులు శాంక్షన్ అయిన తర్వాత రేపు వచ్చేటువంటి వేసవి కాలంలో పూర్తిగా కట్ట ఏదైతే ఉందో ఈ కట్ట మొత్తానికి మరి ప్రత్యేకంగా దాన్ని సీలింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ఈ కట్టను కాపాడాలి. ఇది ప్రకాశం జిల్లాలో ఉండేటువంటి అతి పెద్ద చెరువుల్లో కంభం చెరువు తర్వాత మరి పెద్దదన్నటువంటి భారీ చిన్నకండ్లేరు చెరువు. అదేవిధంగా ఈ వెలుగొండ ప్రాజెక్టు భాగంగా ఉండేటువంటి ఈ ప్రాంత రైతులు కోరుతున్నటువంటి T5 మన వెలుగొండ ప్రాజెక్టు దగ్గర నుంచి ఈ చిన్నకండ్లేరులో కలవాలనేటువంటిది ఒక ఛానల్ ప్రపోజల్ కూడా ఉంది. అందువల్ల దీనికి అత్యంత ప్రాధాన్యత ఉంది. నేను ఇక్కడ మన రైతులు నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు మరి ఎస్సీ గారికి అట్లాగే ఇతర డిఈ గారికి వారికి కూడా ఈ విషయాన్ని వారితో ప్రస్తావించడం జరిగింది. మరి తాత్కాలికంగా ఇప్పుడు మరమ్మతులు లేవు, డబ్బులు లేవు, ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు. నిజమే, ఇబ్బంది పడుతున్నారు. కలెక్టర్ గారి దగ్గర అత్యవసరమైనటువంటి నిధులు ఉంటాయి కొన్ని ఇంపార్టెంట్ పనులు చేయటానికి. ఎస్సీ గారు, డిఈ గారు, సిబ్బంది, అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి ప్రజాప్రతినిధులు పోయి కలెక్టర్ గారిని వారి దృష్టికి తీసుకువెళ్తే ఇమీడియట్ యాక్షన్ కింద దీన్ని కొంత నిరోధించడానికి అవకాశాలు ఉంటాయి. అది అటు ప్రభుత్వాధికారులు కానీ ప్రభుత్వ